హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Sandy vlog స్వాగతం. ఇది లక్షవారం రోజు బ్లాగ్ అనమాట. ఈ రోజు నా డైలీ రొటీన్ బ్లాగ్ ఎలా ఉండబోతుంది ఏంటని ఈ బ్లాగ్లో మీతో షేర్ చేసుకుంటాను. ఇంకా లక్షవారం రోజు ఉదయాన్నే లేచి ఇంకా అన్నీ క్లీన్ చేసేసుకొని రెగ్యులర్గా ప్రతి లక్షవారం ఎలా పూజ చేసుకుంటానో అలాగే పూజ చేసుకున్నాను. పువ్వులు అవన్నీ కూడా అంటే కొంచెం ఎక్కువగానే పెట్టాను అనమాట. రేపు కొంచెం తక్కువగా పెట్టుకోవచ్చు అని చెప్పేసి. ఇంకా అది అయిపోయిన తర్వాత పిల్లల లంచ్ బాక్స్ అయితే ఇక్కడ ప్రిపేర్ చేస్తున్నాను. బుధవారం మంగళవారం కొంచెం వీడియోస్ అనేది చాలా అప్సెట్లో ఉన్నానండి. ఎంత అప్సెట్లో ఉన్నానంటే చాలా బ్రెయిన్ అసలు నాకు అంటే చిరాగ్గా అయిపోయి ఒక పని అనుకున్న తర్వాత అవ్వకపోయేసరికి అప్సెట్లో నేను కరెక్ట్గా వీడియోస్ అనేది తీయలేదు. కాకపోతే మీరే చేస్తుంది ఏంటంటే నాకు యూట్యూబ్ తల్లి చాలా అన్యాయం చేస్తుంది. ఎందుకు అంటే ఒక్క రోజు కానీ వీడియోస్ పెట్టకపోతే నాకు ఆల్మోస్ట్ నాకు వ్యూస్ ఎన్ని వచ్చాయి తెలుసా అండి, 1,00,000 దాకా 99,000 వ్యూస్, అలాగే 88,000 వ్యూస్, అలా 85 ఇలా వచ్చేవన్నమాట. వాచ్ టైం కూడా ఒక 200-300 వచ్చేది. ఒక్కరోజు వీడియోస్ పెట్టపోయేసరికి అంతా పడిపోతూనే ఉందన్నమాట. ఇప్పుడు స్టిల్ ఎంత ఉన్నాయంటే 50,000 వచ్చేసాయి. చాలా కష్టం అనిపించింది. ఎంత ఎగిరి దంచిన అంతే కూలి, ఎగర దంచుకున్న అంతే కూలి అంటారు చూడు, అలా అయిపోయింది అనమాట సిచ్యువేషను. నాకు అందుకే కూడా నాకు వీడియోస్ తీయడానికి కూడా ఇంట్రెస్ట్ అయితే పోతుంది. ఇంట్రెస్ట్ పోవడం ఏదో ఎంత దంచినా ఇలాగే అవుతుంది ఏంటి అని చెప్పేసి సరే అని చెప్పేసి మళ్ళీ నాకు నేనే ఒక కొటేషన్ అయితే చదివాను అనమాట. గూగుల్లో చదివాను. ఏంటి ఆ కొటేషన్ అంటే, ఇద్దరు ఫ్రెండ్స్ ఉంటారు. ఇద్దరు ఫ్రెండ్స్కి ఒకదే చాలా బాగా చదువుతుంది బుక్, అది బాగా చదువుకుంటుంది. ఒక అమ్మాయికి బుక్ చదవడం రాదు, ఏమీ రాదనమాట. తనకేంటంటే బుక్ చదవాలని ఉండేది. అప్పుడు ఆ ఫ్రెండ్ చెప్తుంది, నువ్వు చదువు ఇలాగా చదివితే ఇలాగ వస్తుంది ఇలాగా అని చెప్తే, తిను చదువుతున్నా కూడా నాకు రావట్లేదే అని చెప్తే, నీకు రాదు ఇంకా నువ్వు వదిలే అని చెప్పేసి తను కొంచెం వచ్చు అని చెప్పి కొంచెం ఎగస్ట్రా చేసిందనమాట. ఎగస్ట్రాలు చేసేటప్పటికి దీనికి మళ్ళీ కోపం వచ్చింది. మళ్ళీ కోపం వచ్చి ఎందుకు నాకు రాదు, నేను ఎందుకు ట్రై చేయకూడదు అని చెప్పేసి మెల్లమెల్లగా కూడబలుక్కొని కూడబలుక్కొని మెల్లమెల్లగా చదివిందంట. చదివి ఆల్మోస్ట్ చాలా బాగా చదువుకోవడం అయితే వచ్చేసింది. చదువుకోవడం వచ్చింది. తను ఇంకెందులో కూడా పార్టిసిపేట్ చేసి చాలా మంచి ప్రైజే వచ్చిందన్నారు. అలా అంటే మనం ఏది ఇంకా వదిలేద్దామో, నాకు అవ్వదు వీలు కాదని వదిలేయకూడదు, ఇంకా ట్రై చేయాలని చెప్పేసి అది అంటే పెద్ద పెద్ద మాటలు కాదు కానీ అది చదివిన తర్వాత ఇన్ కేస్ నాకు కూడా అలా అనిపించింది. అందుకని చెప్పేసి మళ్ళీ నేనైతే యూట్యూబ్ మళ్ళీ స్టార్ట్ చేశాను. ఆల్మోస్ట్ ఇంకా చీ అమ్మ ఎంత చేసినా ఇదే అంటే సారీ, ఎంత చేసినా కూడా ఎంత అయిపోతుంది, ఒక్క వీడియో పెట్టకపోయేసరికి ఇలా అయిపోతుంది, ఒక్కరోజు పెట్టకపోయేసరికి అని చెప్పేసి చిన్న ఫీలింగ్లో అయితే ఉండి నేను దానికి తోడు మిషన్ అయితే చాలా పెంట పెట్టింది. తను ఏంట చెప్పాను కదా, మనం ఒక వృత్తిని నమ్ముకొని ఉండేటప్పుడు దానివల్ల ఏదో ఒక రీజన్ వచ్చి అది ఆగిపోతే కష్టంగా అనిపిస్తుంది. ఈ మధ్యన నాకు కూడా కొంచెం నాకనే కాదండి, ప్రతి టైలర్కి ఆల్మోస్ట్ వర్క్ అనేది చాలా తక్కువగా ఉంది. నేను ఏంటంటే ఇదివరకు అగడం బగడం వాళ్ళు కుట్టేదాన్ని. అగడం బగడం అంటే ఎవరిచ్చినా నాకు ఓపిక లేకపోయినా టైం లేకపోయినా టైం సెట్ చేసుకుని కుట్టడం అదంతా చేసేదాన్ని. వాళ్ళు ఏం చేసేవారంటే అదే అదను చూసుకొని దీనికి ఏం పని లేదేమో, తక్కువకి కుట్టేస్తుంది, తీసుకుంటుందేమో అనుకుంటున్నారు అనుకొని నాకు చాలా వరకు కుట్టించుకోవడం, డబ్బులు ఇవ్వకపోవడం ఇలా సమ్ చేస్తూ వస్తే ఇంక ఇతను కూడా నాకు తిట్టారనమాట. నీకు ఎందుకు కుట్టేస్తున్నావు, డబ్బులు అడగట్లేదు, అలాంటప్పుడు నీకు టైం వేస్ట్, మనీ వేస్ట్, ఎందుకు కుట్టుకోవడం అని చెప్పేసి అంటే ఆల్మోస్ట్ చాలా వరకు అందరినీ మానేశానండి. ఎందుకంటే ఎంత కుట్టినా డబ్బులు ఇవ్వట్లేదు, వదిలేస్తున్నారు. లైనింగ్లు అన్నీ తెచ్చుకొని మనం పెట్టి కుట్టుకోవడం, అది ఏంటంటే ఎంత వాగుతాను తప్ప ఎదుటి వాళ్ళని డిమాండ్ చేస్తే నేను అడగలేను అనమాట. సపోజ్ నేను ఎలా చేస్తానంటే పెద్ద పెద్ద అపార్ట్మెంట్లో వాళ్ళవి కుడితే కనుక వాళ్ళు ఇచ్చేస్తారనుకోండి, ఇంకే సిగ్గుకైనా ఇచ్చేస్తారు వాళ్ళు. నేను చేసిన మిస్టేక్ ఏంటంటే ఇప్పుడు వేనైతే చూపించడం కాదు కానీ ఇలా ఇంట్లో పాచి పనులకు వెళ్ళే వాళ్ళకి, ఇంట్లో వంటలు చేయడానికి వెళ్ళే వాళ్ళకి వాళ్ళ బట్టలు అయితే కుట్టేదాన్ని అనమాట. సరే పోనీ పెద్ద పెద్ద షాపులకు అయితే వాళ్ళైతే ఇవ్వలేరు. నేను పోనీ మరీ అంత లేకుండా కుట్టిసి ఇచ్చేంత త్యాగశీలని అయితే నేను కాదండి. సరే కొద్దో గొప్ప డబ్బులు తీసుకొని పోనీ కుడదాము అని చెప్పేసి మామూలుగా అయితే లైనింగ్ బ్లౌజ్కి, ప్లెయిన్ బ్లౌజ్కి అందరూ 80 రూపాయలు ఇలా తీసుకుంటారు, 80, 90, 100 తీసుకుంటారు. నేనైతే వాళ్ళ సిస్టమ్ చూసి ఒక్కొక్కరి దగ్గర 60 తీసుకున్న రోజులు ఉన్నాయి, 50 తీసుకున్న రోజులు ఉన్నాయి. అలా కుట్టే చాలామందికి అలా కుట్టేసి ఇచ్చేదాన్ని. సరే అని చెప్పేసి వాళ్ళు కూడా ఆ చీర జాకెట్ కలిపి నేను మామూలుగా అయితే అపార్ట్మెంట్లో వాళ్ళకి 500 లేదా 450 ఇలా తీసుకుంటాను. వాళ్ళకైతే లైనింగ్ మీద ఒక 100 రూపాయలు ఎలాగైనా కుట్టేసి ఇచ్చేదాన్ని అనమాట. అదే అనుకుని అదను అనుకున్నారేమో, శుభ్రంగా కుట్టించుకోవడం, ఆ తర్వాత అన్నీ తీసుకెళ్ళిపోయి తర్వాత తెచ్చిస్తాం సంధ్య అని చెప్పేసి పట్టుకెళ్ళిపోవడం, ఇలా అవుతూ ఉంటే నేను కూడా అంటే డిమాండ్, మనము అదే స్థితి నుంచి వచ్చాం కదా, మనకి ఆ లేని బాధ తెలుస్తుంది కదా, మనం అలా డిమాండ్ చేయకూడదు, అది కరెక్ట్ కాదని చెప్పేసి సరే ఎప్పుడు ఇస్తే అప్పుడు తీసుకుందాంలే ఏమైపోయింది అనే థాట్లో ఉండేదాన్ని. అదే నాకు మైనస్ అయిందనమాట. ఇంకా పూర్తిగా ఒక్కొక్కరు 2,000, ఇంకే మా హస్బెండ్కి అయితే కొంత తెలియదు, ఇలా ఇచ్చి చాలామంది మానేశారు. ఇంకా నేను ఎదురైతే కూడా సైడ్ నుంచి తప్పించుకొని వెళ్ళిపోతున్నారు. అసలు నేను సపోజ్ వెళ్తున్నాను అనుకోండి, దారిలో వాళ్ళు కనిపిస్తే ఈ సైడ్ నుంచి రాకుండా దూరం నుంచి చూసి వేరే సైడ్కి వెళ్ళిపోతున్నారు. ఇదంతా చిరాకు అనిపించింది. మనుషులు కూడా నాకు యాటిట్యూడ్లు ఇవి నచ్చట్లేదు అనమాట. అందుకని చాలా వరకు మానేశాను. ఎవరో ఒక మెయిన్ మెయిన్ బాగా డబ్బులు ఫాస్ట్గా ఇచ్చిన వాళ్ళని, ఎందుకంటే ఫాస్ట్గా ఇచ్చిన డబ్బులు మెయిన్ సంధ్య అంటే ఇప్పుడున్న రోజుల్లో డబ్బులు చాలా ఇంపార్టెంట్ అండి ప్రతి ఒక్కరికి కూడా. డబ్బుల మీద అంతా నడుస్తుంది తప్ప మంచి చెడ్డ, మంచి గౌరవం అలా పెద్ద పెద్ద మాటలని కాదు, కానీ అట్లా ఏం నడట్లేదు. డబ్బుంటాడు తప్పు చేసినా కూడా ఓకే అయిపోతున్నారు జనాలు అనమాట. అలా ఉంది సిచ్యువేషను. అలా అని చెప్పి ఏదో పనులు చేసేంత మెంటాలిటీ కాదు.
సరే అని చెప్పేసి ఇంకా నేను మంచి మంచి అపార్ట్మెంట్లో ఇలా మనం ఇవ్వగానే డబ్బులు ఇచ్చే వాళ్ళనే ఒక నలుగురు ఐదు ఉంచాను తప్ప, అది కూడా ఇద్దరు ముగ్గురునే ఉంచాను. ఆ నలుగురు ఐదుగురు కూడా వాళ్ళ యాటిట్యూడ్ నచ్చక వాళ్ళది కూడా మానేశాను. ఇప్పుడు సపోజ్ ఎలా అవుతుందంటే, నీ దగ్గర బట్టలు మేము స్టిచ్ చేసామంటే వాళ్ళ దగ్గర కంబారతనం కూలి పని చేసినట్టు కాదు కదా. మనకంటూ ఒక యాటిట్యూడ్ ఉంటుంది కదా, మనము ఉప్పు కారం తింటున్నాం కదా, మరీ అంత లేకుండా ఏం లేదు కదా. వాళ్ళ యాటిట్యూడ్ నాకు అది నచ్చలేదు. అలా కాదే ఇలా కాదే అంటే క్లోజ్నెస్ ఉంటే పిలొచ్చు, అంటే నాకు చెప్పడం తెలియట్లేదు, ఆ యాటిట్యూడ్ నాకు నచ్చలేదన్నమాట. సరే అని చెప్పేసి మరీ కుడుతున్నాను కదా అని ఎక్కడ లేని చిరిగిపోయిన బట్టలన్నీ ఇవ్వడం చేయడం, ఆహా వీళ్ళ పద్ధతి ఇలా ఉందా అని చెప్పేసి నేను ఇంకా అంటే చిరిగిపోయింది కుడతాను, కాకపోతే మరీ అంత ఘోరంగా చిరిగిపోయేంత వరకు కష్టం కదండి మనకి. అదేంటి ప్యాచ్ వర్క్ కూడా ఎక్కడెక్కడో చిరిగిపోతే ప్యాచ్ వర్కులు చేయడం ఇదంతా చేసేదాన్ని. ఇంకా అందులో ఒక ఐదుగురు ఆరుగురులో ఒక ఇద్దరు ముగ్గురిని తీసేసాను. అలా అని చెప్పేసి ఒక నా మంచి కస్టమర్ని అన్నమాట. ఎలా అంటే మనం బట్టలు తీసి ఇవ్వగానే తీసుకెళ్ళి ఇవ్వగానే డబ్బులు ఇవ్వడం, అలాగే మనకి వెళ్ళిన తర్వాత అమ్మ చక్కగా కూర్చోరా అంటే అంటే మర్యాదలు కానీ కాదు కానీ వాళ్ళు పిలిచే పద్ధతిలో చేసిన నా మనిషి అనే ఫీలింగ్ నాకు అనిపిస్తుంది. అంత చక్కగా పిలుస్తారనమాట. ఇన్ కేస్ నాకు అమ్మ కూర్చోనొచ్చు, మా హస్బెండ్కి కూడా ఏదైనా అంటే అల్లుడు గారు ఉన్నారా వెళ్ళిపోయారా అలా అంటారనమాట. నాకు ఆ విలువ గౌరవం నాకు నచ్చింది, అందుకని చెప్పేసి వాళ్ళు ముగ్గురు ముగ్గురు పట్టుకున్నాను. అది నాకు పోతుందేమో, మిషన్ రిపేర్ అయిపోయింది, వీళ్ళు కస్టమర్లు ఇప్పటికే నేను కొంచెం కొంచెం నా గేర వల్ల నా పొగరు వల్ల నా ఈగో వల్ల నేను తగ్గించుకుంటూ వచ్చాను. ఇప్పుడు వీళ్ళని కూడా నేను ఆపేసుకుంటానా ఏంటి అని చెప్పేసి చిన్న మైండ్ అప్సెట్ అయితే అయిపోయాను. సోమవారం నుంచి బుధవారం నైట్ వరకు కూడా నాకు బ్రెయిన్ అనేది కరెక్ట్గా యాక్టివ్గా లేదు. ఎంత యాక్టివ్గా ఉంటానంటే నేను చాలా యాక్టివ్గా ఉంటాను. ఏదున్నా కూడా మనసులో ఏదుకున్నా కూడా బ్రెయిన్లో కానీ ఫేస్లో కానీ అది కళ్ళలో కానీ తెలియకుండా ఉంటుంది ఎవరికైనా ఎదుటి వ్యక్తికి. అంత యాక్టివ్గా ఉంటాను. కానీ నాకు అస్సలు బ్రెయిన్ అస్సలు కొంచెం ఏదో పోయింది ఫీలింగ్ అయితే వచ్చింది. ఇంక బుధవారం నాడు ఇతను మిషన్ తీసుకెళ్తానని చెప్పిన మనిషి నాకు బుధవారం కూడా తీసుకెళ్ళలేదు. అదొక ఫీలింగ్ అయితే ఉండిపోయింది. ఇంకా పిల్లలకు ఉదయాన్నే క్యారేజ్ ఇచ్చేసి ఇతను అన్నారు, ఇంక నువ్వు మొహం పడేయకు, పిల్లలకు ఉదయం క్యారేజ్ ఇచ్చి, పిల్లలకి ఈరోజు ఏం పెట్టాను చూసారు కదా, పెసరపప్పు, కందిపప్పు, అలాగే ఆనపకాయ కలిపి పప్పు పండేసి చిప్స్ అని వేపేసి క్యారేజ్ కట్టేసాను పిల్లలకి. ఇంకా టిఫిన్ అదంతా అయిపోయిన తర్వాత ఇంకా గబగబా పిల్లల క్యారేజ్కి టిఫిన్ అయిపోయిన తర్వాత మిషన్ అయితే తీసుకెళ్ళాను. అంటే ఒకసారి నేను ఒకటి అనుకున్న తర్వాత అది అవ్వకపోతే, అంటే మరీ పెద్ద పెద్ద కోరికలు కాదు, ఆ చిన్న చిన్నవైనా అవ్వకపోతే నాకు కొంచెం అదొక రకమైన ఫీలింగ్ వచ్చేస్తుంది అనమాట నాకు. అందుకే వీడియోస్ తీయడానికి కానీ వాయిస్ ఓవర్ ఇవ్వడానికి కానీ షార్ట్స్ అయితే తీసాను కానీ ఈ మైండ్ అప్సెట్ వల్ల నేను చేయలేకపోయాను. అయితే మొత్తానికైతే నువ్వు ముఖం పడేకు మిషన్ తీసుకెళ్ళి ఇచ్చేసి బాగు చేసి పెద్ద పెంట పెట్టిందమ్మ మిషన్ అన్నారు. సరే అని చెప్పేసి 1500 ఎంత అడిగితే మా ఆయన 1100కి ఎంత బేరమాడి మిషన్ అయితే బాగా చేయించారు మోటారు నాది. ఇంకా అది అయిపోయిన తర్వాత అత్తగారికి మా అయ్యగారికి మళ్ళీ మధ్యాహ్నం లంచ్ పెట్టి మళ్ళీ మిషన్ తేడానికి వెళ్ళాను. తేడానికి వెళ్ళి తెచ్చుకొని అతను షాప్ నుంచి కూడా బండి తీసుకెళ్ళలేదు. ఉదయం నేను అతను మిషన్ ఇచ్చేసి అతను డ్రాప్ చేసి నేను ఇంటికి వచ్చాను. మళ్ళీ నేను మిషన్ తేడానికి వెళ్ళి అతని మళ్ళీ షాప్ దగ్గర అతను పికప్ చేసుకొని మళ్ళీ ఇంటికైతే తీసుకొచ్చాను అనమాట. తీసుకొచ్చేసి ఆ మిషన్ అయితే ఎక్కడొక్కడ సెట్ చేసింది. మధ్యాహ్నం మా కర్రీ ఏం చెప్పలేదు కదా, బీరకాయను స్వీట్ కార్న్ అయితే వండాను. ఇంకా అత్తగారు మా అయ్యగారు భోజనం అయిపోయి మేము కూడా చక్కగా తినేసి కాసేపు రెస్ట్ తీసుకొని సాయంత్రం మిషన్ అది కొంచెం ఫిట్ చేస్తానండి. మోటార్ అది ఎలా ఫిట్ చేయాలి ఏంటో అన్నీ అతను ఫిట్ చేస్తారు. చేసిన తర్వాత నేను నైట్ ఇంకా మాకు డిన్నర్లోకి ఏం చేశాను, తాలింపు రొట్టె చేశాను. ఉదయం ఆనపకాయ పెసరపప్పు కందిపప్పు కలిపి ఒక పప్పు అనేది ప్రిపేర్ చేశాను కదా, అది సాంబార్ లాగా క్రియేట్ చేశాను అనమాట. ఇంకా మొత్తంగా చేసేసి రేపు శుక్రవారం కాబట్టి బట్టలు క్లీన్ చేసుకోవడం, పూజ చేసామంటే బట్టలు అన్నీ ఎక్కడొక్కడ క్లీన్ అన్నీ చేసుకోవాలి. నాకు కూడా లలితాదేవి పూజ, వారాహిమాత పూజ కొంచెం బ్రేక్ వస్తూ వచ్చింది. అందుకని చెప్పి ఎందుకు బ్రేక్ వచ్చింది ఏంటి అనేది రేపు బ్లాగ్లో మీతో షేర్ చేసుకుంటాను. ఇదన్నమాట ఈరోజు బ్లాగ్. కొంచెం వీడియో లెంత్ అయినా వీడియో నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి.